హాయ్ అండి అందరికీ, ముందుగా కార్తీక శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు. దీనినే ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఆ శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నిద్రకు ఉపక్రమించి ఈ రోజు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు కాబట్టి దీనిని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. ఈ కార్తీక మాసంలో ఈ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. నెల మొత్తం కార్తీక స్నానం చేయలేని వాళ్ళు కూడా నాలుగు సోమవారాలు ఇలా రెండు ఏకాదశులు, ఒక పౌర్ణమి, రెండు పాడ్యమిలు చేస్తే నెల మొత్తం చేసిన పుణ్యం అయితే వస్తుంది. నేను మా ఇంట్లో చేసుకున్న కార్తీక దామోదరుడి పూజ ఈరోజు ఏకాదశి సందర్భంగా నేను అన్ని ఉసిరి దీపాలైతే వెలిగించుకున్నాను. ఇంకా నా స్వహస్తాలతో తయారు చేసుకున్న ఆవినేతి దీపాలను కూడా వెలిగించాను. ఈ కార్తీక మాసంలో నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ఐదు వరకు కూడా అన్ని శుభదినాలే. అది ఎలాగంటే ఈరోజైతే కార్తీక శుద్ధ ఏకాదశి కదా, రేపైతే క్షీరాబ్ది ద్వాదశి అంటే లక్ష్మీనారాయణల కళ్యాణం జరిగిన రోజు తులసిదాత్రికి వివాహం చేస్తారు. ఇంకా మూడో తారీఖు అయితే కార్తీక సోమవారము, అలాగే ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి. ఇలా అన్నీ కూడా శుభదినాలే. నేను చేసుకున్న కార్తీక ఏకాదశి పూజ ఎలా ఉందండి, నచ్చిందా మీకు? ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంట్లో కూడా అలాగే పువ్వులతోటి అలంకరించుకొని పూజ అయితే చేశాము. రాబోయే కార్తీక పౌర్ణమి కోసం నేనైతే మూడు రకాలుగా దీపాలు ప్రమిదలు తయారు చేసి నిన్న ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో ఫుడ్ కలర్ను ఉపయోగించి కలర్ఫుల్గా పిండి ప్రమిదలని, ఇంకా ఆవు నెయ్యి, నువ్వుల నూనె, హారతి కర్పూరం బిళ్ళలతోటి దీపాలు, ఇంకా క్యాండిల్ దీపాలు ఇలా మూడు రకాలుగా అయితే తయారు చేసి నిన్న వీడియోలో పెట్టాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, కార్తీక పౌర్ణానికి తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఆ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇంకా నిన్న ఉసిరికాయలు తీసుకున్నాను. ఈరోజు ఏకాదశికి ద్వాదశికి దీపాలకు సరిపడా ఉంచుకొని మిగతాదైతే నా స్టైల్లో ఉసిరికాయ పచ్చడి చేశాను. ఈ ఉసిరికాయ పచ్చడి వీడియోని రేపు అప్లోడ్ చేస్తాను. పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. ఈరోజు మా ఇంట్లో చేసుకున్న కార్తీక శుద్ధ ఏకాదశి పూజ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలంటే మన ఛానల్ని వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.